Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజుల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు రెండో రోజు అండి. రెండో రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, అద్రాల ముప్పాల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న గిత్త వచ్చేసి భీష్మ అండి. భీష్మ గిత్తది బలరాం అండి. భీష్మ బలరాం గిత్తలండి. న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శనకు వచ్చిన జత అండి ఇవి ధర్మాల గ్రామంలో. పుచ్చకాయల శివ పార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి. ధర్మాల గ్రామంలో జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి ఇవి.